Telangana BJP parliament ఎన్నికలు ఆటకు సిద్ధమైంది. కారు పార్టీ టైర్లు పూర్తిగా పంచర్ కావడంతో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ఉండబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన మంచి జోష్లో ఉన్న హస్తం పార్టీ జోరుకు పార్లమెంట్ ఎన్నికల్లో బ్రేక్ వేయడంతో పాటు 400 సీట్లతో ఘన విజయం సాధించాలనే లక్ష్యంతో ఉన్న మోదీ సర్కార్కు తెలంగాణ పార్లమెంటులోని 17 సీట్లు చాలా ముఖ్యమనే చెప్పాలి. సో 17 సీట్లలో మాక్సిమం సీట్లను కైవసం చేసుకుని కమలం జెండాను రెపరెపలాడించాలని చూసిన బీజేపీ తెలంగాణలో తన యాక్షన్ ప్లాన్ కు రూపకల్పన చేసింది. ముందుగా క్షేత్రస్థాయి నుండి మొదలుకొని నాయకులందరితో ప్రత్యేక సమావేశాలను నిర్వహిస్తోంది కమలం and team. Telangana BJP parliament ఎన్నికల ఆటకు సిద్ధమైంది. కారు పార్టీ టైర్లు పూర్తిగా పంచర్ కావడంతో పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ఉండబోతోంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన మంచి జోష్లో ఉన్న హస్తం పార్టీ జోరుకు పార్లమెంట్ ఎన్నికల్లో బ్రేక్ వేయడంతో పాటు 400 సీట్లతో ఘన విజయం సాధించాలనే లక్ష్యంతో ఉన్న మోదీ సర్కార్కు తెలంగాణ పార్లమెంటులోని 17 సీట్లు చాలా ముఖ్యమని చెప్పాలి. సో 17 సీట్లలో మాక్సిమం సీట్లను కైవసం చేసుకుని కమలం జెండాను రెపరెపలాడించాలని చూసిన బీజేపీ తెలంగాణలో తన యాక్షన్ ప్లాన్ కు రూపకల్పన చేస్తుంది. ముందుగా క్షేత్రస్థాయి నుండి మొదలుకొని నాయకులందరితో ప్రత్యేక సమావేశాలను నిర్వహిస్తోంది కమలం అండ్ టీం.